Welcome back to our channel Nareshvlogs and Entertainments. నా ఛానల్లో ప్రతి ఒక్క వీడియో కూడా ఉంటుందండి, వ్లాగ్స్తో పాటు అలాగే ఎంటర్టైన్మెంట్ వీడియోలు, అలాగే సమాజంలో జరుగుతున్నటువంటి ఏ విషయం పైనైనా తప్పకుండా నా గొంతునైతే వినిపిస్తానండి. తప్పకుండా మీరు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. లైక్ చేస్తే నా వీడియో సజెస్ట్కి వెళ్తుంది, ఇంకో పది మంది చూస్తారు మీలాగే. దయచేసి నా వీడియోను చివరిదాకా చూడండి. చివరిదాకా స్కిప్ చేయకుండా చేస్తే నేను ఏమి మాట్లాడాను అనే విషయం అయితే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈరోజు టాపిక్లో ఇప్పుడు ట్రెండింగ్లో ఏదైతే ఉందో ఆ టాపిక్ మీదనే మాట్లాడాలని వచ్చాను. ఆ ట్రెండింగ్ వీడియో అంటేనే మీకు ఆల్రెడీ అర్థమైపోయింది అనుకుంటున్నాను. రాజ్ తరుణ్ వీడియో అయితే కాదండి. రా రాజ్ తరుణ్ ఆల్రెడీ ట్రెండింగ్ అయిపోయింది, ఇంకా జరుగుతుంది. అఫ్ కోర్సు వాళ్ళు చేసినటువంటి తప్పు కూడా తప్పేను, కానీ దానికంటే ముందుగా మనము మనుషులమే కాబట్టి ఒక చిన్న బిడ్డ తండ్రి కూతుళ్ళ మధ్య సంభాషణ ఏదో ఒక వీడియో ఉంటే దానిపైన జరిగినటువంటి ఒక ట్రోలింగ్స్, ఆ యొక్క వీడియో పైన ఈరోజు నేను మాట్లాడడానికైతే మీ ముందుకు వచ్చేసాను. అదే మన ప్రణీత్ అనే వ్యక్తి ఫనుమంత్ అంట, అతను ఒక వీడియోని తీసుకొని వాళ్ళ ఫ్రెండ్స్తో లైవ్ పెట్టి వాళ్ళకి ఇష్టం వచ్చినట్లుగా నోటికి ఏది పడితే అది మాట్లాడుతూ ఒక చిన్న బిడ్డ అనే అది కూడా మర్చిపోయేసి వాళ్ళ ఇంట్లో అమ్మా నాన్న ఉన్నారో లేదో, వాళ్ళ ఇంట్లో వాడికి చెల్లి అక్క అమ్మ ఇలాంటి బంధాలు ఉన్నాయో లేవో తెలియదు, కానీ ఇంత దారుణంగా మాట్లాడంటే చాలా అంటే చాలా దారుణంగా మాట్లాడాడండి. మనం అసలు ఏ సమాజంలో మనం ఉన్నామనేది మనకే అర్థం కావడం లేదు. అసలు ఇది మానవ సమాజమేనా? ఎందుకు ఇంత పైశాచికత్వము మీలో? ఎందుకు ఇంతకు ఇలాంటి వాళ్ళు తయారవుతున్నారు అంటే అది మనమిచ్చిన చనువే. ఎందుకంటే కంటెంట్ కోసము వాళ్ళకి ఏది నచ్చితే అది తీసి ఆ యూట్యూబ్లో పోస్ట్ చేసేస్తే ఆ నలుగురు చూసి దాంతో వ్యూస్ సంపాదించుకొని డబ్బులు సంపాదించుకోవడం కాదు ముఖ్యము. దానితో పాటు నైతికత, విలువలు, విశ్వసనీయత, ఇవన్నీ కూడా మనకు ఉండాలి. అలాంటప్పుడే మనము యూట్యూబ్ ఛానల్ పెట్టి రన్ చేయాలి. అంతేగాని నోటుకొచ్చింది కదా ఏదో ఒక ట్రెండింగ్ లేక తీసుకొని వెళ్దాము, ఒక టాపిక్ను ఒక కంటెంట్ లాగా ఏదో చేసేసి ఏదో ఉద్ధరిద్దాము అని అదేది పనికిరానివి వీడియోలన్నీ చేసుకొని ఇట్లంతా చేసి సమాజాన్ని ఏ విధంగా ముందుకు తీసుకొని పోవాలని ఉన్నారు, అలాగే సమాజానికి మీరు ఏ సందేశం ఇవ్వాలని ఉన్నారో చెప్పండి. ఈ ప్రణీత్ అనే నా కొడుక్కి, వీడికి ఇంట్లో నీకు అమ్మా నాన్న ఉన్నారో లేదో తెలియదురా, నువ్వు ఫస్ట్ మారేది నేర్చుకోరా ఫనుమంత్, నీ పేరుకు తగ్గట్టుగానే ఉందిరా. ఆ ముగ్గురు నలుగురు నా కొడుకులు రా, మీకు మీ ఇంట్లో అమ్మ కానీ అక్క కానీ చెల్లెలు కానీ ఎవరు ఉన్నారా లేరా? మీకు ఉంటే మీరు ఇలా మాట్లాడరా? మీకు ఇంట్లో అందరూ వదిలేసినట్టున్నారు, అందుకే మీరు ఇంత రెచ్చిపోయి ఇంత ఆ చిన్న బిడ్డ వీడియోను తీసుకొని అంత పైశాచికత్వంతో నవ్వుతూ మళ్ళా దాని మీద సెటైరికల్గా అసభ్యకరమైనటువంటి పదజాలంతో మాట్లాడుతున్నారంటే అది చిన్న బిడ్డ, చిన్న బిడ్డతో అట్లా చేస్తారా? ఎంత దారుణమురా. మీరు కడుపుకు అన్నం తింటారా లేదంటే పీ తింటారా ఎవరిదన్నా? నా కొడకల్లారా, ఎట్లా పుట్టినారా మీరు? ఈ నా కొడుకుల్ని చైల్డ్ అబ్యూజ్ కింద ఏ సెక్షన్లు ఉంటాయో ప్రతి సెక్షన్లో ఈ నా కొడుకుల్లో ఎంతమంది అయితే దాంట్లో పాల్గొని నవ్వుతూ వీడియో అయితే చేసినారో ఈ నా కొడుకులను అందరినీ తప్పకుండా వీళ్ళపైన చర్యలు తీసుకోవాలా. తెలంగాణ ప్రభుత్వం తప్పకుండా వీళ్ళని జైలుకు పంపించాలి. అప్పుడే మిగతా నా కొడుకులకు కూడా బుద్ధి వస్తుంది. అంతేకాదు దీంట్లో పాటు ఇన్స్టాగ్రామ్లో చూస్తుంటే ఈ సోషల్ మీడియానే ఈ మధ్య బో చాలా అంటే చాలా దరిద్రంగా తయారైంది. అంటే దీంట్లో మగవాళ్ళు మాత్రమే అనే కాదు, లేడీస్ కూడా చాలామంది ఉన్నారు. అన్నీ బట్టలు అన్నీ ఇప్పేసి అన్నీ చూపించుకుంటా అది ఇంకా లేదంటే డబల్ మీనింగులతో మాట్లాడతా. ఇది సోషల్ మీడియా ఉండేది ఎంటర్టైన్మెంట్ అంటే మంచి మాటలతో ఎంటర్టైన్మెంట్ చేయడమో లేదా ఒక జోక్ వేసి ఎంటర్టైన్మెంట్ చేయడమో అంతేగాని ఇలా వాడుకోవాలి. కానీ అదే మీకు మీకు ఇష్టం వచ్చినట్లుగా మీరు నోటికి ఏది వస్తే అది పైశాచికంగా అసభ్యకరమైనటువంటి పదజాలంతో ఇంకొకరిని దూషిస్తూ లేదా ఇంకొకరిని విమర్శిస్తూ లేదా ఏదేదో తప్పుగా మాట్లాడేకి అయితే కాదు ఇది ఉండేది. ఇది ఒక ప్లాట్ఫాము, ఎదగాలి, ఎదిగి దీంతో పాటు మంచిగా మంచి కంటెంట్ ఇవ్వాలి, సమాజానికి ఉపయోగపడే కంటెంట్ ఇవ్వాలి. అంతేగాని మనకు నోటుకు వచ్చింది కదా అని చెప్పి ఏదో ఒకటి వచ్చేసి సెల్ ముందర కూర్చొని ఆ వీడియో తీసేసి పటక్కుమని యూట్యూబ్లో పెట్టేసేది, లేదా ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసేది, లేదంటే ఇంకో దాంట్లో పోస్ట్ చేసేది కాదు ముఖ్యము. మనం ఎంతైతే ఇంట్రెస్ట్గా వీడియో చేస్తామో అంతే ఇంట్రెస్ట్గా ఉన్నటువంటి మంచి టాపిక్ తీసుకొని మనం సమాజానికి ఏ మెసేజ్ ఇద్దాము, ఏ రకంగా మంచి మెసేజ్ ఇస్తే ఏ రకంగా జనాల యొక్క మైండ్ సెట్ మార్చచ్చు, చైతన్యవంతమైనటువంటి మంచి కంటెంట్లు ఏమన్నా ఉంటే చెప్పండి. లేదంటే మోరలెస్ అంటే నైతికతకు సంబంధించినటువంటి టాపిక్ తీసుకోండి. లేదు అంటే ఇంకా ఎన్నో టాపిక్స్ ఉన్నాయి ఉపయోగపడేటివి, జనాలకు ఉపయోగపడేటివి ఎన్నో టా టాపిక్స్ ఉన్నాయి. రైతుల గురించి చెప్పండి, ఆ రైతుల యొక్క సమస్యలను కనుక్కోండి పల్లెలకు పోయి, ఇట్లా ఎన్నో టాపిక్లు ఉన్నాయి. అలాంటివి తీసుకొని చేస్తే చాలా బాగుంటుంది, వాళ్ళకు కూడా సజెషన్ ఇచ్చినట్టు ఉంటుంది. ఈ మధ్య కొత్తగా ఈ వ్యవసాయంకి సంబంధించి చాలా వీడియోస్ వస్తున్నాయి. ఏ రకమైనటువంటి పంట పెడితే ఏమో ఎట్లా ఉంటుంది, పెట్టుబడి తక్కువ ఉండేటివి, లాభం ఎక్కువ ఇచ్చేటివి, ఇట్లాంటివి చాలా అంటే టాపిక్లు చాలా ఉన్నాయి. అలాంటి టాపిక్ తీసుకొని మంచి కంటెంట్ ఇస్తే ఈజీగా యూట్యూబ్లో మీరు ఎదుగుతారు. దాంతోపాటు ఆ రైతులకు ఉపయోగపడుతుంది. అదేవిధంగా మీరు కూడా మంచి పేరు సంపాదించుకుంటారు. దాంతోపాటు పైసలు కూడా వస్తుంది. దాంతోపాటు మీకు గౌరవ మర్యాదలు కూడా ఉంటాయి. ఇలా చెయ్యాలి కానీ ఊగా అంటే చిన్న అమ్మాయి అమ్మాయి వీడియోని తీసుకొని దాన్ని నానా విధాలుగా చిత్రించి మాట్లాడి మీరు అంత పైశాచిక ఆనందం పొందుతున్నారంటే నవ్వుతూ మీ అబ్బా మీరు ఇంకా నా నోటి నుంచి ఆ మాటలు రాకూడదు. ఎందుకంటే మీరు అనండే మాటలు నేనంటే ఇంక బాగుండదు. అంటే మీకు అమ్మలే ఉన్నారు, వాళ్ళు కూడా నాకు తల్లితో సమానం. మీకు అక్కలే ఉన్నారు, వాళ్ళు కూడా నాకు అక్కలతో సమానం. మీకు చెల్లెళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా నాకు చెల్లెలతో సమానము. దయచేసి ఇలాంటి నా కొడుకులు ఏ నా కొడుకైనా కానీ ఫ్యూచర్లో ముందుకు ఇలాంటి వీడియోలు చేయకోకుండా తెలంగాణ ప్రభుత్వము, ఈవెన్ తెలంగాణలో చేస్తే ఆంధ్రాలో చేసే నా కొడుకులకు కూడా బుద్ధి రావాలి. అంటే అలాంటి డిసిషన్ తీసుకొని అలా జైలుకు పంపించేసి వాళ్ళకు తగినటువంటి శిక్ష వేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి నా కొడుకులను ఊరికే వదిలితే ఇంకొక పది మంది వీళ్ళలాగా తయారవుతాడు, వాడు ఇంకో పది మందిని తయారు చేస్తాడు. కాబట్టి ఈ నా కొడుకులు ఎవరైతే మూడు నా మూడు నాలుగు జనాలు ఉన్నారో వీళ్ళందరినీ తక్షణమే పట్టుకొని, ఆల్రెడీ పట్టుకున్నారులేండి, నేను కొంచెం లేటుగా స్పందిస్తున్నాను. ఎందుకంటే ఏ నేను న్యూస్ చూద్దామని పోతే దాంట్లో ప్రతి వీడియోను ఈ నా కొడుకుల గురించే, ప్రతి వీడియోను ఈ నా కొడుకుల గురించే.
చూద్దాము, మనం అంతమంది మాట్లాడుతున్నారు, సమాజంలో మనము ఒకడము, మనము దీనిపైన స్పందిస్తాము అనే ఉద్దేశంతో ఈరోజు నేను యాక్చువల్గా నిన్ననే చేయాల్సింది వీడియో, కొంచెం బిజీ ఉండడం వల్ల నేను ఈరోజు వీడియోని చేస్తున్నాను. దయచేసి యూట్యూబ్ ఛానల్స్ ఎవరైతే ఉన్నారో, ఇన్స్టాగ్రామ్ వాళ్ళు కానీ ఇంకోరు కానీ, ఈ మంచి కంటెంట్ ఉంటే ఇవ్వండి, లేదా అన్నీ మూసుకొని నవరంధ్రాలు మూసుకొని ఇంట్లో ఏదో మీ పని చేసుకుంటే బాగుంటుంది. ఊరికే సోషల్ మీడియాలోకి వచ్చి సమాజాన్ని తప్పుదారి మళ్లించేటటువంటి కంటెంట్ చేసే నా కొడుకుల్ని ఎవరిని కూడా, ఈవెన్ ఆంధ్రప్రదేశ్ కూడా దీనిపైన ఒక కన్ను ఉంచితే బాగుంటుంది. ఆంధ్రప్రదేశ్లో ఈ చాలా అమ్మాయిల పైన చాలా దారుణమైనటువంటి అఘాయిత్యాలు జరుగుతున్నాయి. ఈ రేపులంట, మానభంగాలంట, వాళ్ళను హింసించడం అంట, ఇట్లాంటివి చాలా జరుగుతున్నాయి. దయచేసి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు దయచేసి మన ఆంధ్ర మీద కూడా ఒక కన్నేసి ఉంచాలని నేను మనస్ఫూర్తిగా ఈ వీడియో ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను. జై జనసేన, జై టీడీపీ, జై.